Nellore జిల్లా కావలి గణతంత్ర దినోత్సవ వేడుకలను పలు రాజకీయ పార్టీ కార్యాలయాల్లో, ఆర్డీఓ కార్యాలయాల్లో ఆర్డీఓ సీనా నాయక్, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి జాతీయ జెండాను ఎగరవేసి జెండా వందనం చేశారు.
అనంతరం సాంస్కృతిక పాటలతో చిన్నపిల్లల నృత్య ప్రదర్శనలు చేశారు. ఆర్డీఓ సీనానాయక్, ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కావలి నియోజకవర్గ అభివృద్ధి చేసిన కార్యక్రమాల గురించి వివరించారు.
అందరికీ రిపబ్లిక్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ వారు మన దేశాన్ని వదిలిపోతూ మనకి జనవరి 26వ తారీఖు ప్రతి సంవత్సరం రిపబ్లిక్ డే జరుపుకోవటం ఆనవాయితీ. ఎంతోమంది గొప్ప మహానుభావుల త్యాగఫలమే మనకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అటువంటి నాయకులందరినీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అందులో ముఖ్యంగా మన బాపూజీ గారు, గాంధీ గారు, అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ గారు, అంబేద్కర్ గారు, అదేవిధంగా అనేక మంది త్యాగఫలమే ఈరోజు మనకి ఈ స్వాతంత్రం వచ్చింది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అల్లూరి సీతారామరాజు కావచ్చు, ఇదంతా కూడా మన భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడిన యోధుల్లో ఉన్నారు.
తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా మనం ఘనంగా జరుపుకోవాలి. మన భావితరాలకి అందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. మన పిల్లలు కూడా మన దేశానికి స్వాతంత్రం ఎందుకు వచ్చింది, గతంలో ఎవరి పరిపాలనలో ఉండాము, వారి నుంచి విముక్తి ఏ విధంగా వచ్చింది, ఇవన్నీ కూడా తెలియజేసేదానికి ఇటువంటి కార్యక్రమాలు తప్పకుండా చేయాలి. తప్పకుండా ఎవరైతే దేశం కోసం పోరాడారో వారందరినీ కూడా మనం గుర్తు చేసుకోవాలి, వాళ్ళ ఆశయాలను కొనసాగించాలి, వాళ్ళు చెప్పిన బాటలో మనం అంతా కూడా నడవాలి. తప్పకుండా మన భారతదేశాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాల్సింది ముఖ్యంగా యువత. వాళ్ళు కూడా భారతదేశం పట్ల గౌరవభావాన్ని పెంపొందించే విధంగా సూచనలు చేస్తూ తప్పకుండా వారందరూ కూడా ఎప్పుడు కూడా భారతదేశం కోసమే మంచి చేసే విధంగా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ, అదేవిధంగా అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని కూడా అమల్లోకి తీసుకొచ్చిన రోజు, అటువంటి రోజున కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఒక మహానుభావుడు, గొప్ప వ్యక్తి, పేద బడుగు బలహీన వర్గాల కోసం కూడా పాటుపడిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు రాజ్యాంగాన్ని మన భారతదేశానికి ఇవ్వటం కూడా చాలా గర్వకారణం. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని తెలియజేస్తూ, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ప్రపంచంలోనే ఎత్తైన 206 అడుగుల విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య మనం 19వ తారీఖు ప్రారంభించుకోవడం జరిగింది. అటువంటి గొప్ప నాయకుని కూడా మనం ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ప్రతిష్ఠించడం, ఆయన స్టాచ్యూని నిజంగా గర్వంగా ఫీల్ అవుతున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మనం తప్పకుండా తెలియజేసేదానికి మనం ఎప్పుడు కూడా ముందుండాలని తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా పార్టీ నాయకులందరికీ, అదేవిధంగా కావలి నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా రిపబ్లిక్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
Hello, ఈరోజు నిరతనే నిన్ను వందే దయమారో దేవా గజవదన వేడువే గౌరీ తనయ గజవదన గౌరీ తనయ గజవదన ಬೇಡುವೆ, ಗೌರಿ ತನಯ ಗಜವದನ.
కంటి కింద కాటుక పెట్టి కుచ్చూల చీర కట్టి నీ కోసం వచ్చిందో చందామామ, ఆ చందామామ, ఓ చందామామ. కంటి కింద కాటుక పెట్టి కుచ్చూల చీర కట్టి నీ కోసం వచ్చిందో చందామామ, ఆ చందామామ, ఓ చందామామ. చందామామ, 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 ఆ చందామామ, చందామామ.
జనవరి 26న గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామంటే దాని యొక్క విశిష్టతను గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఎందరో త్యాగధనుల పోరాట ఫలితంగా 1947 ఆగస్టు 15న బ్రిటిష్ పాలన నుంచి విముక్తమై భారతదేశం స్వతంత్ర దేశంగా ఆవిర్భవించిన విషయం మీకు విదితమే. మన దేశానికి స్వతంత్ర రాజ్యాంగం ఆనాటికి లేనందున 1935 భారత ప్రభుత్వ చట్టం ఆధారంగా పాలన కొనసాగింది. దేశ రాజ్యాంగాన్ని రూపొందించేందుకు 1947 ఆగస్టు 28న రాజ్యాంగ కమిటీ ఏర్పాటైంది. ఈ కమిటీ అధ్యక్షునిగా బాబాసాహెబ్ అంబేద్కర్ బాధ్యతలు చేపట్టారు. రాజ్యాంగ ముసాయిదాను రాజ్యాంగ సభ తాత్కాలిక పార్లమెంటుకు సమర్పించగా దాదాపు 2 ఏళ్ల పాటు 308 మంది సభ్యులు విపులంగా చర్చించి సవరణలు చేసి భారత రాజ్యాంగాన్ని తయారు చేశారు. దానిని ఇంగ్లీష్, హిందీ భాషలలో చేతి రాతతో తయారు చేసి 1950 జనవరి 24న సంతకాలు చేసి ఖరారు చేశారు. అలా తయారైన రాజ్యాంగం 1950 జనవరి 26 ఉదయం 10 గంటల 18 నిమిషాల నుండి అమలులోకి వచ్చింది. ఆ రోజున రాజ్యాంగ సభ రద్దయి భారత్ తాత్కాలిక పార్లమెంటుగా మారింది. 1952లో జరిగిన మొదటి సాధారణ ఎన్నికల తర్వాత కొత్త పార్లమెంట్ ఏర్పడే వరకు ఈ తాత్కాలిక పార్లమెంట్ ఉనికిలో ఉంది. చారిత్రాత్మకంగా ఈ రోజున ఉన్న ప్రాముఖ్యం దృష్ట్యా జనవరి 26వ తేదీన భారత గణతంత్ర దినోత్సవంగా ప్రకటించబడింది. భారతదేశంలో గణతంత్ర దినోత్సవాన్ని భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజుగా జరుపుకుంటారు. గణతంత్ర రాజ్యం అంటే ప్రజలే ప్రభుత్వం, ప్రభుత్వమే ప్రజలు అని అర్థం. ఆనాటి నుండి భారతదేశమంతటా ఊరు ఊరు వాడవాడల ప్రజలు జాతీయ పతాకాన్ని ఎగురవేసి ఘనంగా సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినమ్రంగా నమస్సుమాంజలి సమర్పిస్తున్నాను. ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కావలి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిచే ప్రవేశపెట్టబడి శ్రీయుత జిల్లా కలెక్టర్ గారు శ్రీ ఎం హరినారాయణ వారి పర్యవేక్షణలో శాఖాపరంగా అమలుతున్న కొన్ని ముఖ్యమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి, ప్రగతి వివరాల గురించి మీ